సూచించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి 100 పడకల హాస్పిటల్ని ఈరోజు 100 కోట్ల బడ్జెట్ పెట్టి, మళ్ళీ మొన్న కూడా ఇంకొక 20 కోట్లు అదనంగా తెచ్చి 120 కోట్లతోటి పెద్ద ఆధునిక వైద్య విధానంతో ఇలా హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా నా వార్డు ప్రజలు ఎంతో అదృష్టవంతులు. మా వార్డులోనే ఆ 100 పడకల హాస్పిటల్ ఉండడం ఎంతో గర్వకారణం. ఎమ్మెల్యే గారికి ఈ విధంగా మా వార్డు సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏదైతే ఉందో కొన్ని ఇంచుమించుగా ఒక 40-50 సంవత్సరాల నుంచి కిరాయికి నడుస్తూ ఉన్నది. అట్లాంటి దాన్ని పర్మనెంట్ బిల్డింగ్ కట్టాలని చెప్పి సంకల్పంతో ఇలా పాత బస్తీలోనే, అదే నా వార్డులోనే, 18వ వార్డులోనే ఇలా నిర్మాణం చేపట్టి మొన్న కోటి రూపాయల నిధులు కేటాయించి 32 మడిగలు ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా పని ప్రారంభమైంది, చూస్తూనే ఉన్నారు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, గత ఎమ్మెల్యే చేసిన పరిపాలనకు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చేస్తున్న పరిపాలన తేడా ఏందనేది కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. ఇలా మీరు చూస్తూ ఉన్నారు, అంబేద్కర్ చౌరస్తాకి వెళ్ళి నాగంపల్లి రోడ్డు వరకు డబల్ రోడ్డు, పెద్దది 100 ఫీట్ల రోడ్డు నిర్మాణం చేపట్టి ఇలా ఈ ఊర్లో పాత బస్తీని న్యూ సిటీగా, అంటే కొత్త నగరంగా తీర్చిదిద్దుతా అని చెప్పి ఆయన ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం ఇలా పెద్ద రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానికి సెంటర్ లైటింగ్ ఏర్పాటు అయిన తర్వాత చాలా సుందరీకరణ చేస్తారు. ఆ రోడ్డు వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని బస్సులు కూడా, ఇలా ఉదాహరణకు చెప్పినట్టయితే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలు చౌరస్తా కాడ దిగి ఈడికి నడవాలంటే కిలోమీటర్ కిలోమీటర్ నడవాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లా కాకుండా ఆర్ఎం గారితో మాట్లాడి ఈ రోడ్డు పూర్తి కాగానే ప్రతి బస్సు ఇబ్రాహీంపట్నం పాత బస్ స్టాండ్కు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. వారికి కూడా ఉన్నతాధికారులకు చెప్పడం జరిగింది. ఇలా ఈ ప్రజలకు ఏం కావాలనో తెలుసుకొని వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించడమే మా ఎమ్మెల్యే గారు లక్ష్యం పెట్టుకున్నారు. నూతనంగా ఈ గ్రామాన్ని, అంటే ఈ మున్సిపాలిటీని మార్పు తేవాలనే ఒక సంకల్పం పెట్టుకున్న ఆయన, దానికి అనుగుణంగానే మేమందరం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పోటీ చేసి మరోసారి ఆ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగిరితేనే అభివృద్ధి జరుగుతుంది. మీద కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సూచించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి 100 పడకల హాస్పిటల్ని ఈరోజు 100 కోట్ల బడ్జెట్ పెట్టి, మళ్ళీ మొన్న కూడా ఇంకొక 20 కోట్లు అదనంగా తెచ్చి 120 కోట్లతోటి పెద్ద ఆధునిక వైద్య విధానంతో ఇలా హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా నా వార్డు ప్రజలు ఎంతో అదృష్టవంతులు. మా వార్డులోనే ఆ 100 పడకల హాస్పిటల్ ఉండడం ఎంతో గర్వకారణం. ఎమ్మెల్యే గారికి ఈ విధంగా మా వార్డు సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏదైతే ఉందో కొన్ని ఇంచుమించుగా ఒక 40-50 సంవత్సరాల నుంచి కిరాయికి నడుస్తూ ఉన్నది. అట్లాంటి దాన్ని పర్మనెంట్ బిల్డింగ్ కట్టాలని చెప్పి సంకల్పంతో ఇలా పాత బస్తీలోనే, అదే నా వార్డులోనే, 18వ వార్డులోనే ఇలా నిర్మాణం చేపట్టి మొన్న కోటి రూపాయల నిధులు కేటాయించి 32 మడిగలు ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా పని ప్రారంభమైంది, చూస్తూనే ఉన్నారు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, గత ఎమ్మెల్యే చేసిన పరిపాలనకు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చేస్తున్న పరిపాలన తేడా ఏందనేది కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. ఇలా మీరు చూస్తూ ఉన్నారు, అంబేద్కర్ చౌరస్తాకి వెళ్ళి నాయనంపల్లి రోడ్డు వరకు డబల్ రోడ్డు, పెద్దది 100 ఫీట్ల రోడ్డు నిర్మాణం చేపట్టి ఇలా ఈ ఊర్లో పాత బస్తీని న్యూ సిటీగా, అంటే కొత్త నగరంగా తీర్చిదిద్దుతా అని చెప్పి ఆయన ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం ఇలా పెద్ద రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానికి సెంటర్ లైటింగ్ ఏర్పాటు అయిన తర్వాత చాలా సుందరీకరణ చేస్తాడు. ఆ రోడ్డు వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని బస్సులు కూడా, ఇలా ఉదాహరణకు చెప్పినట్టయితే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలు చౌరస్తా కాడ దిగి ఈడికి నడవాలంటే కిలోమీటర్ కిలోమీటర్ నడవాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లా కాకుండా ఆర్ఎం గారితో మాట్లాడి ఈ రోడ్డు పూర్తి కాగానే ప్రతి బస్సు ఇబ్రాహీంపట్నం పాత బస్ స్టాండ్కు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. వారికి కూడా ఉన్నతాధికారులకు చెప్పడం జరిగింది. ఇలా ఈ ప్రజలకు ఏం కావాలనో తెలుసుకొని వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించడమే మా ఎమ్మెల్యే గారు లక్ష్యం పెట్టుకున్నారు. నూతనంగా ఈ గ్రామాన్ని, అంటే ఈ మున్సిపాలిటీని మార్పు తేవాలనే ఒక సంకల్పం పెట్టుకున్న ఆయన, దానికి అనుగుణంగానే మేమందరం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పోటీ చేసి మరోసారి ఆ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగిరితేనే అభివృద్ధి జరుగుతుంది. మీద కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మంత్రి అయ్యే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఎక్కువ నిధులు ముఖ్యమంత్రి గారు, నాకు తెలిసి 119 మంది ఎమ్మెల్యేలలో మా ఎమ్మెల్యే గారు అడిగితే ఏది విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు కాదన్నారు. కాబట్టి అట్లా సన్నిహితం ఉన్నది. ఎంత బడ్జెట్ అయినా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి పెట్టి దీన్ని సుందరీకరణ చేసి మున్సిపాలిటీని జిల్లాలనే నెంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని మన ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగానే పనులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఆలోచన చేయండి. మోసపూరితమైన వాగ్దానాలకు కానీ మాటలకు కానీ నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీకి ఇస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది. అన్ని విషయాలలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నీ కూడా నెరవేర్చాలని ఒక సంకల్పం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ ఉంది. కాబట్టి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా 18 వార్డులో భారీ మెజార్టీ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. ఆ రకంగా మీరు ముందుకు పోయినట్టయితే మీ ఆశ వమ్ము చేయకుండా మీరు చెప్పిన ప్రతి పని నిమిషాల మీద చేసి చూపిస్తారని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తాను.
అన్ని కూడా కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యే ఉండి చేపిస్తున్నాడు. మన డెవలప్మెంట్కు ఎలాంటిది కూడా డోకా లేదు. సీఎంకు దగ్గర మనిషి కాబట్టి అంచెలంచెలుగా మన ఈ 3 సంవత్సరాలు ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఈరోజు ఫ్యూచర్ సిటీ అంటే కేటీఆర్ ఏమంటాడు, తొక్కల సిటీ అంటాడు. వానికి నాలెడ్జ్ ఉందో వాడు చదువుకుండో తెలియదు కానీ ఫ్యూచర్ సిటీ అంటే తొక్కల సిటీ అంటాడు. ఈరోజు సీఎం గారు ఏం చేసారు? బంజారాహిల్స్లో గజం కొనాలంటే 2 లక్షల రూపాయలు, ఉప్పల గజం కొనాలంటే 1,00,000 రూపాయలు. అలాంటిది ఈరోజు మన యాచారం మాల్, మల్లెపల్లి వరకు, దేవరకొండ వరకు ఈరోజు అదే రేట్లు డెవలప్మెంట్ అవుతున్నాయి. కాబట్టి ఫ్యూచర్ సిటీ ఎందుకు అనేది తెలియని వాళ్ళు తొక్కల సిటీ అని మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు గుంజుకేమే తప్ప డెవలప్మెంట్ ఈ 15 సంవత్సరాలు చూసే దిక్కులే లేకుండా ఉన్నది. ఇవాళ మేము చేసే పనులని చూసి వాళ్ళు ఓర్వలేక ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థమైతే లేదు. అందుకే వాడు ఫ్యూచర్ సిటీ పోయి తొక్కల సిటీ అంటున్నాడు. దయచేసి మీడియా అందరూ గుర్తించాలి. 24 వార్డులలో కూడా ఈరోజు అందరు కౌన్సిలర్లకు డెవలప్మెంట్ చూసి మేము ఓటేస్తామని చెప్పి పబ్లిక్లోకి వెళ్ళి పెద్ద స్పందన వస్తున్నది.
జగదీష్ యాదవ్, 18 వార్డు నుంచి పోటీ చేస్తున్నా. నా అభివృద్ధి చూసి అందరూ ఓటేసి నన్ను గెలిపించాలని నేను అందరికీ కోరుకుంటున్నాను.
ఇబ్రహీంపట్నం 18వ వార్డు జనాలందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, మా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ గారు మాకు state general secretary, standing committee member, ఆయనని ఇక్కడ కోఆర్డినేటర్గా వేశారు. మమ్మల్ని ఇక్కడ ఇన్ఛార్జ్గా పంపించారు. మేము బర్ల మంగమ్మ గారికి ఇక్కడ ఇన్ఛార్జ్గా చేయడానికి వచ్చాము. ఇప్పటి వరకు బర్ల జగదీష్ అన్న గారు చెప్పారు ఏంటంటే, ఇక్కడ 1000 పడకలతో ఆసుపత్రిని నిర్మించారు మల్లారెడ్డి అన్నగారు. సో ఇలా అనేక అభివృద్ధి కార్యాలు జరిపించారు. ఈ అన్నగారి ఆధ్వర్యంలో మరి మంగమ్మక్క గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తుండగా, ఈ స్థానికంగా ఉన్న 18వ వార్డు వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కని అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించండి. మీకు ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా, మీకు ఏ పనులున్నా తన దగ్గరుండి అన్నగారితో మాట్లాడి ప్రతి ఒక్క పనిని మీకు జరిపిస్తారు. సో అక్కను ఎలాగైనా ఓటేసి గెలిపించాలని సెలవు తీసుకుంటున్నాను.